సహోదరులు దైవజనులు పి మూర్తి గారు కొత్తపేట నుంచి ఈరోజు సభలకు విచ్చేశారు. మీ గ్రీటింగ్స్ తెలియజేయాలని నేను మనవి చేస్తున్నాను.
సమస్త మహిమ ఘనత ప్రభావాలు దేవునికే కలుగునుగాక. సభలో ఉన్నవారు రెండు చేతులు పైకెత్తి బిగ్గరగా హల్లెలూయా చెప్పండి. అదే చేతులతో బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభువుకు ఒకసారి మహిమ చెల్లిస్తూ, ఈ 2025వ సంవత్సరాన్ని దేవుడు ఆశీర్వదించాడు. కోనసీమ నడిబొడ్డులో మన ప్రాంతానికి ఘనమైన దైవజనులు, అభిషక్తులు, అత్యంత ప్రియులు ప్రవీణయ్య గారు రావటం, వారు అడుగుపెట్టిన ఈ స్థలాలలో విడుదల స్వస్థత కార్యాలు జరగటం, ఈ మహాసభలో వారికి నా నిండు వందనాలు తెలియచేస్తూ, కూడి వచ్చిన మీకు అందరికీ వందనాలు తెలియచేస్తూ, ప్రతి జీవితానికి ఒక మలుపు ఉంటుంది. సౌలు జీవితం దమస్కు దగ్గర మలుపు తిరిగింది. జక్కయ్య జీవితం మేడి చెట్టు దగ్గర మలుపు తిరిగింది. అలాగే ప్రతి మనిషికి ఈ సభలో ఒక మలుపుగా మారాలని, ఒక నూతనమైన ఉజ్జీవముతో ప్రతి వ్యక్తి నూతనమైన సంవత్సరాలు అడుగుపెట్టి ఈ జనవరి మాసంలోనే దైవజనుల యొక్క అడుగుపెట్టిన ఆ ప్రభావాన్ని అనుభవించాలని ఈ సభలో వచ్చిన వారందరికీ శుభాకాంక్షలు తెలియచేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన దైవ సేవకులకి ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తూ, ప్రభు కృప మీ అందరికీ తోడై దీవించి ఆశీర్వదించును గాక.
అందరూ ఒకసారి చప్పట్లతో దైవజనులు అభినందిద్దాం.
నేను ఎప్పుడు కూడా నా వర్తమానాన్ని కన్ఫర్మ్ చేసుకోవటానికి ప్రతి దైవజనుడు గ్రీటింగ్స్ చెప్తా ఉంటే నాకు వర్తమానానికి సంబంధించిన ఏమైనా మాట చెప్తాడా అని నేను అందరి గ్రీటింగ్స్ వింటూ ఉంటా. ఈవెన్ సాక్ష్యాలు చెప్పే వారి సాక్ష్యాలు కూడా వింటూ ఉంటా. కాబట్టి నా వర్తమానము వారి నోటి నుంచి ఏదో రకంగా ఇండైరెక్ట్గా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడి నా మెసేజ్ని కన్ఫర్మ్ చేస్తాడు. ఇప్పుడు ఒక దైవజనుడు మూర్తి గారు మాట్లాడుతూ మాట్లాడుతూ జక్కయ్య సౌలును పౌలుగా మార్చినాడు దేవుడు. హల్లెలూయా. అంతేకాక జక్కయ్యను దర్శించి జక్కయ్యని మార్చేసినాడట. గట్టిగా చప్పట్లు కొట్టాల. ఆ మాట అనగానే నాలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు గంతులు వేసినాడు.